నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు స్పెషల్ ఇడ్లీ అండి. వెజిటబుల్స్ అన్నీ కలిపి ఇడ్లీ చాలా చాలా బాగుందండి. ఇలా చేస్తే పిల్లలు కూడా బాగా తింటారు. మనకి టైం లేకపోయినా మనం ఈవినింగ్ అయినా కూడా మనం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు పెట్టుకోవాలి. ఆవాలు ఒక స్పూను, మినప్పప్పు అండి, మినప్పప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను ఇలా వేసి కొద్దిగా వేగాలండి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వేగాలి. జీలకర్ర ఒక స్పూను, మంచి కలర్ వచ్చేంత వరకు వేయిస్తే బాగా కమ్మగా ఉంటుందండి. ఇలా ఇది బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు బాగా వేగాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ అండి, క్యారెట్ కూడా పచ్చివాసన లేకుండా బాగా వేయించాలి. క్యాప్సికమ్ అండి, క్యాప్సికము మనకి నచ్చిన సైజులో మనము కట్ చేసుకోవచ్చు, పొడవుగా అయినా పొట్టిగా అయినా. ఇవంతా బాగా పచ్చివాసన లేకుండా వేయించుకోవాలండి. కొత్తిమీర, కొద్దిగా రైస్ ఫ్లోర్ అండి, రైస్ ఫ్లోర్ కూడా ఇలా వేయించుకోవాలి. కలరు చూడండి కొద్దిగా చేంజ్ అయింది. ఈ విధంగా వేయించుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. వేయించుకుంటే బాగా కమ్మగా ఉంటుందండి ఇడ్లీ. ఒక కప్పు పెరుగు చల్లారిన తర్వాత ఈ పెరుగు వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇడ్లీ సోడా అండి, ఇడ్లీ సోడా కొద్దిగా వేసుకుని మనకి ఇడ్లీ ఏ విధంగా కన్సిస్టెన్సీ సరిపోతుందో ఆ విధంగా మనం కలుపుకుని ఇడ్లీ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా దీనికి ఆయిల్ రాసుకుని వేసుకోవాలండి. చాలా చాలా బాగుందండి ఇడ్లీ, మీరు ట్రై చేయండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత మనము వేసుకోవచ్చండి. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. దీనికి పల్లీల చట్నీ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి.